నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? కొంచెంగా పప్పు ఉంటే చాలండి, ఇలా చారు చేసేసుకోవచ్చు. మనకి కందిపప్పు తక్కువగా ఉన్నా ఇలా చక్కగా చిక్కగా స్పైసీగా ఎలా చారు చేసుకోవచ్చు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇందులోకి టమాటో మాత్రమే వేసాను. మీరు కావాలనుకుంటే మునక్కాడలు, అలాగే బంగాళదుంప కానీ, దోసకాయ కానివ్వండి, సొరకాయ కానివ్వండి, బెండకాయలు, అలాగే దొండకాయ ముక్కలు ఏవైనా కూడా ఇందులోకి వేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇందులోకి కారంగా ఉండడానికి కారం కాకుండా ఇందులో ఏం వేసాను అనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ చారు అండి, నేను కొంచెంగా ముద్దపప్పు ఉంటే దాంతో చారు పెట్టుకుంటున్నాను. ఇందులో స్పెషల్ ఏంటని చూస్తున్నారా? నేను ఇందులో వేసే పొడి స్పెషల్గా ఉంటుంది. ఇందులోకి పొడి కోసం ఎండుమిర్చి మూడు, అలాగే మెంతులు ఒక హాఫ్ స్పూను, ధనియాలు ఒక స్పూను, అలాగే మిరియాలు ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే దీంతో పాటుగా జీలకర్ర ఒక స్పూను. వీటిని మొత్తం వేయించి పొడి చేసుకుంటున్నాను ఇవి ఐదు కూడా. అలాగే దీంట్లోకి ముద్దపప్పు వచ్చేసి నేను హాఫ్ కప్ వరకు ఉంటే మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, తొనకలు లేకుండా. రెండు టమాటాలు నిలువుగా స్లైసెస్గా కట్ చేసుకున్నాను వీటిని. అలాగే ఉల్లిపాయ చిన్నది మీడియం సైజు ఒకటి, పచ్చిమిరపకాయలు మూడు, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు తీసుకున్నాను. చింతపండు వచ్చేసి నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తక్కువగా నానబెట్టుకున్నాను. మరి ప్రాసెస్ చూద్దామా? ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఆయిల్ లేకుండానే ఈ ధనియాలు అలాగే మెంతులు జీలకర్ర వేయించుకుంటున్నాను. పాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, అలాగే కొంచెంగా మెంతులు, వాటితో పాటుగా మిరియాలు, ధనియాలు తీసుకుంటున్నాను. వీటితో పాటుగానే ఎండుమిరపకాయలు కట్ చేసి వేస్తున్నాను. ఇవి చూడండి కొంచెంగా వేగిపోయింది. ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు కూడా వేస్తున్నాను. ఒక రెండు ఇంచుల వరకు ఎండు కొబ్బరి. ఇవన్నీ వేగిపోయినాయండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. రోట్లో అయినా కూడా మీరు మెత్తగా నూరుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెడుతున్నాను. నేనైతే తాలింపు ముందే పెట్టేస్తున్నానండి. ఈ చారుకైతే నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు మొత్తం వేసేసాను. ఇక్కడ చూడండి తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మొత్తం చక్కగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాతనే టమాటాలు వేసి మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సేపు వేయించుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులోకి బంగాళదుంప, మునక్కాడ, అలాగే సొరకాయ ముక్కలు, బెండకాయ గోల బెండకాయ ముక్కలు కానీ దొండకాయ కానీ వెజిటబుల్స్ వేసుకోవచ్చు, దోసకాయతో సహా. కొంచెం వేయించుకుంటున్నాను ఇక్కడ ఉల్లిపాయలు. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు చక్కగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత నేను ఇందులోకి టమాటా వేసేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు వేసాను. అలాగే నేను మిక్సీ వేసుకున్న పొడిలో, గ్రైండ్ చేసుకున్న పొడిలో ఎండుమిరపకాయలు కూడా వేసాను కాబట్టి కారం వేయట్లేదు. ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెంగా పసుపు కూడా, మిరియాల ఘాటు అలాగే ఎండుమిరపకాయ కారం సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. కొంచెం టమాటో అయితే తోలు ఊడిపోయేలాగా మెత్తగా అవ్వాలి ఇక్కడ మనకి. ఇక్కడ మూత తీస్తున్నాను రెండు నిమిషాల తర్వాత. చూడండి, టమాటో అంతా మెత్తగా అయిపోయింది, తోలు ఊడిపోయేలాగా. ఇప్పుడైతే ఇందులోకి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి మొత్తం వేసుకుంటున్నాను. పొడి అంతా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలిపేసి ఇందులోనే చింతపండు పులుసు, ఇంకా కొన్ని వాటర్ కూడా వేసి వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ నాలుగు నుంచి ఆరు కప్పులు వాటర్ వరకు వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు మరిగిన తర్వాతనే నేను పప్పుని ఇందులోకి కలుపుతాను. ఇక్కడైతే చారంతా మరుగుతున్నప్పుడే మూత తీస్తున్నాను. పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. అలాగే సాల్ట్ కూడా. నాకు ఇక్కడ పులుపు అంతా సరిపోయింది. ఇందులోకి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పు ఇందులోకి వేస్తున్నాను. తొలకలుగా ఉంటాయి కాబట్టి గ్రైండ్ చేసుకున్నానండి. మీరు మెత్తగా మెదుపుకున్నా కూడా సరిపోతుంది. కొంచెం మరగాలి చారులో పప్పు వేసిన తర్వాత. ఇక్కడ ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేసి మరగనిస్తున్నాను. ఇవి మరిగేటప్పుడే కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా ఇందులోకి వేస్తున్నాను. రెండు నిమిషాల తర్వాత చారు ఇలా మరుగుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను.
చూసారు కదా, కొంచెం పప్పు ఉంటే చాలు ఇలా చక్కగా ఘాటుగా కారం కూడా లేకుండా మీరు చారు తయారు చేసుకుంటే చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మిరియాల ఘాటు అలాగే ధనియాల ఫ్లేవర్తో సూపర్ అనమాట ఈ కాంబినేషన్. వెల్లుల్లి కూడా ఆల్రెడీ గ్రైండ్ చేసిన దాంట్లోనే వేసుకున్నాను కాబట్టి ఇంకా తాలింపులో మీరు వెల్లుల్లి వేసుకోకపోయినా పర్వాలేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.